రాజకుమారి చెప్పు చెప్పు, క్యాన్వాస్ చేయి. ఇప్పుడు ఏమని చేస్తావు?
కిచిడి, పునుగులు, కోడి షార్వా.
ఈరోజు స్పెషల్ వచ్చేసి కిచిడి అమ్మ. కిచిడిలోకి కోడి చారువా. రికార్డులో పెట్టు,
హలో హలో, ఈరోజు వచ్చేసి కిచిడి కోడి చారువా పునుగులమ్మ. కిచిడి కోడి చారువా పునుగులు, కిచిడి కోడి చారువా పునుగులు. రండమ్మా రండి, వైఎస్ బొమ్మగడ అమ్ముతున్నాం.
సౌండ్ పెట్టు.
హలో హలో, ఈరోజు వచ్చేసి కిచిడి కోడి చారువా పునుగులమ్మ. కిచిడి కోడి చారువా పునుగులు, కిచిడి కోడి చారువా పునుగులు. రండమ్మా రండి, వైఎస్ బొమ్మగడ అమ్ముతున్నాం.
అంతే ఇంకా.
హలో హలో, ఈరోజు వచ్చేసి కిచిడి కోడి చారువా పునుగులమ్మ.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 12 మధ్యలో అవుతుంది. ఇంకా మళ్ళీ సాయంత్రంకి స్నాక్స్ కోసం అంటే టిఫిన్ చేస్తున్నాం కదా, ఇంకా అందుకని ఇప్పుడే ఇప్పుడే కొంచెం పొలంలో ఇప్పుడు దాకా నరికి ఒక మోపు అయితే అక్కడ వేసిన పొయ్యి కాడ ఇంకా వంట అయితే మొదలు పెట్టాలి. ఇంక ఉదయం లేచి ఇంకా ఉదయాన్నే ఈరోజు 5 గంటలకి ఫస్ట్ టైం అండి. ఇంకా 4 గంటలకే లేవుదని చెప్పేసి రాత్రి ఇంకా ఇడ్లీ కాను అలానే ఇంకా దోశ పిండి ఇవన్నీ నానబెట్టుకొని రాజు రెడీగా ఉంది, 4 గంటలకు లేచి చకచక చేసేద్దామని చెప్పేసి. కానీ ఉదయం లేచేసరికి రాజకుమార్ నేను లేపాను, రాజీ 5 అయింది టైం, లే 5:30 అయింది అని చెప్పేసరికి ఇంకా లేట్ అయిపోయిందండి. ఈరోజు ఇడ్లీ వరకే చేసాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఆ దోశల పిండి అవన్నీ ఉండే ఇప్పుడు చేయాల్సింది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి మీకు చెప్పే కదండి, ఇంకా
పునుగులు, గారెలు, బజ్జీలు, కోడి షార్వా చేయాలండి.
కాంబినేషన్ దానికి. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు ఎలాగ బేరం జరగబోతుంది, అసలు ఎలా అమ్ముతాము ఏందని చెప్పేసి ఈరోజు వీడియో మొత్తం చూపిస్తాను. మేము మొన్న ఇంకా గారెల గురించి అలానే చికెన్ చారు గురించి వీడియో పోస్ట్ చేశాను. ఇంకా పొద్దుగూకులే చూపించింది బాగుండదు. అలానే ఇంక ఈరోజు మా పల్లెటూరులో ఇంకా ఇంకా ఉంటారు కదా కొనే వాళ్ళతో, కస్టమర్లతో ఎలా ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు మొత్తం పూర్తి వివరంగా మొత్తం చూపిస్తాను. అది కాక ఒక మైక్ కొన్నాను రాజుకి క్యాన్వాస్ చేసేది. ఇంకా రాజకుమారి అయితే ఆ మైక్ తీసుకొని ఏమంటున్నావు రాజకుమారి?
పునుగులు, గారెలు, బజ్జీలు, కోడి షార్వా
రావాలమ్మా రావాలి ఇలాగంటుంది మాట. నాకేం గొంతుపోయిందిలే కానీ చాలా బాగుండిద్దండి ఈరోజు మాత్రం వీడియో చాలా బాగుండిపోతుంది. పిల్లలతో ఎంత సరదాగా ఉండిద్ది అంటే మామూలుగా ఉండదు. సుహాసిని అక్కడుండి ఆట ఆడుకుంటా ఉందిలే.
అయితే అంట.
సరేనండి, ఇంకా త్వర త్వరగా ప్రారంభిద్దాం. ఇప్పటి వరకు అయితే ఇంకా రాజు బట్టలు చూడండి ఎలాగ ఆరేసుకుందో. నేను గేట్లో కడితే ఆ గేటుకి మేకులు కొట్టి మొత్తం తగిలిస్తే ఇగో. చెప్పు రాజీ.
3 రోజుల నుంచి నాకు ఇంకా నీరసంగా ఉంటున్నా అని చెప్పేసి ఇవాళ తీరింది. పొద్దున్నే ఇంకా టిఫిన్ అమ్ముకొని వచ్చి మొత్తం అంట్లు తోముకొని బట్టలు మొత్తం ఉతికేసి బాగా గేటు కడితే పిల్లల బట్టలు అక్కడ ఆరేసాను. ఇది శారీస్ మొత్తం ఏమో ఇంక ఇటు ఆరేసానండి. పిల్లల బట్టలు మొత్తం ఏమో బాగా సెట్ అయింది.
ఇది బాగా సూట్ అయింది రాజీ,
పిల్లల బట్టలు దండం మీద వేస్తుంటే పడిపోతున్నాయి.
కానీ అంత పైకే కాకు గాలికి అటు వెళ్ళిపోతాయి బురదల్లోకి. ఓకేనా?
ఆ కర్రలోటికే వేసిన.
అంటే కర్రల వేసే కాబట్టి ఇటు లోన పడతాయి, అటే కాక పైన అటు గాలి పడిపోతాయి.
అవును,
సరే, ఇవి వచ్చేసేమో ఇంకా తవుడండి బరగోడ్లకి.
కొబ్బరి నీళ్ళు అయ్యి మనం అక్కడ హోటల్లోకి పిండి అన్ని బియ్యం కడిగిని అవి ఇవి ఉన్నాయి కదండి, వేస్ట్గా కింద బారబట్టి నాకు ఇష్టం లేదు.
మినపప్పు, బియ్యం నీళ్ళు.
మా బరిగొడ్లు ఉన్నాయి కదా, సాయంత్రం పూట మా నాయనమ్మ కానీ మా నాన్న కానీ వచ్చి తీసుకెళ్తారు. మళ్ళీ ఇప్పుడు మనకి మళ్ళీ పని ఉందండి, చికెన్ తీసుకొచ్చాడు బావ అయితే. మళ్ళీ చికెన్ చేరవ చేయాలి. మళ్ళీ 1 గంట 2 అప్పుడేమో 4 గంటలు పిల్లలు బడులు పెట్టుతారు. బడి పిల్లలు అయితే అక్క మేము వచ్చి లేదు నువ్వు టిఫిన్ రెడీ చేయాలి 5 అని చెప్పి ఇలా టిఫిన్ చేయాలి 5 అన్నారు. అందుకని చెప్పేసి బడి పిల్లలు వచ్చి లేకే కోడి షేర్వాన ఇంకా అవైతే రెడీ చేసుకుందాం అని చెప్పేసి మొత్తం ప్రిపేర్ చేసుకోబోతున్నాను.
సరే జయ, నేను చికెన్ తీసుకొచ్చా కదా కారం మంచిపోయి, అది శుభ్రంగా కడిగేసి ఉడకబెట్టుకో మరి, ఓకేనా?
సరే బాబా.
నేనేదో పొలం నరికేసి ఇక్కడ పెట్టే కదా, నేను పోయి ఏమంటే త్వరగా రావులు చేస్తా కానీ నువ్వు పోయేమో ఇక్కడేమో పిండి వంటలు చేసుకుందాము.
పొయ్యి మీద నేను ఇక్కడ నేనా పొయ్యి మీద ఏం కూర వండుతా,
బజ్జీలు, బోండాలు, గారెలు మొత్తం ఏమో 3 ఐటమ్స్ ఏమో కట్టెల పొయ్యి మీద చేసుకుందాము. ఒక చికెన్ కర్రీ మాత్రం ఇంకా గ్యాస్ పొయ్యి మీద చెయ్యి, బాగుంటుంది.
గ్యాస్ మీద. ముందేమో కోడి షేర్వా చేస్తా.
చెప్పు. అసలు అది చేద్దాం పా మరి.
అది చేసిన తర్వాత నీకు కూడా నేర్పిస్తా, నేర్చుకో.
ఇప్పుడు టైం వచ్చేసి ఒకటే కదా అయింది, 3 గంటల కంటే మొదలు పెట్టుకున్న అయిద్దిలే. కానీ ముందైతే చికెన్ సర్వ్ చేసి ప్యాకెట్లో అందరూ ప్యాకేజ్ అందరూ అదేమంటారు పార్సల్ అడుగుతున్నారు కదా.
అందరు పార్సలేనండి, ఇప్పుడే కదా ఫస్ట్గా చేస్తుంది. వాళ్ళైతే ఇంకా ఇంటికి అంటే అక్కడ తినడానికి మొహాట పడుతున్నారు, అందుకే అందరూ పార్సల్ కట్టుకుని వెళ్తున్నారు. అవి పొట్లం కట్టడం, ఇద్దరు పిల్లల్ని చూసుకోవటం, మళ్ళీ ప్యాక్ చేయటం అంతా లేట్ అయిపోతుందండి.
అవును, అక్కడ అమ్మేటప్పుడు
కర్రీ చేసుకొని ఇంటికాడనే ప్యాక్ చేసుకొని ఇంటికాడ అక్కడ తీసుకెళ్ళి అమ్ముకుంటే సరిపోద్ది.
ముందు ఆ ప్రాసెస్ చేద్దాం పా మరి. సుహాసిని ఇప్పుడు దాకా ఆటాడుకుంటామండి, ఇప్పుడే నిద్రపోయి లేచింది, పాలు తాగింది కడుపు నిండా. ఇంకా ఈ ఏరియా మొత్తం అదే మాట, మొత్తం రౌండ్లు వేసిద్ది. అయ్ పిల్లల్ని కొట్టకాకు,
అది చూడు అసలుకే
అంతే, మేము తగ్గేదే లేదు.
తగ్గదు పెరుగు.
మరి 2 పొయ్యిలు మంటేసాను, నువ్వేం చేస్తున్నా?
నేనా గారెల పిండిలోకి మొత్తం కట్ చేసుకుంటున్నా.
గారెల పిండిలోకి ఇది పునుగుల పిండిలోకి కలిపావా?
కలిపే ఇంట్లో పెట్టా.
ఎక్కడుంది అది? ఇంట్లో పెట్టావా? సరే మరి దాంట్లో నువ్వు కొంచెం నూనె సరిపోదు కానీ నూనె పోస్తా మరి దాంట్లో.
పోయి.
2 పొయ్యిలు మంటేసా కదా, ఇంకొక పొయ్యి మీద ఏమో గారెలు చేస్తా ఉంటుంటివి, ఇంకో పొయ్యి మీద కూర చేస్తా ఉంటున్నావు కదా.
అవును సరే
తొందరగా కానీ మరి దీన్ని వెళ్తే ఇంకా నూనె పోతే సరిపోద్ది. 2 పొయ్యిలు బాగా గనగన మండుతూ ఉండే, తొందరగా కానీ. రాజీ అన్నీ రెడీ చేసుకుంటున్నావా?
బావా.
మళ్ళీ సుహాసిని మధ్యలో ఏడవడం మొదలుపెట్టింది, నేను ఎత్తుకుంటున్నా కానీ నువ్వు త్వర త్వర కానీ.
సరే బావా.
ఏందమ్మా ఏం ఎడుతున్నా? అమ్మ చేసే వంటలు అదిగో అమ్మ చూడు అంత చక్కగా వంటలు చేస్తుందా. అదిగో ముందుగా నూనె పోసుకోవాలి. ఈ తపాలు ఏంటి రాజీ?
కర్రీ
చికెన్ కర్రీకా? అవతలేమో ఇంక పిండి వంటలకేకా?
పిండి దాంట్లో.
ఇంకా నూనె బాగా వేడవుతుంది, తొందరగా కానీ.
రెండు పొయ్యిలు అయితే బాగా గనగన మండుతూ ఉన్నాయండి. ఇప్పుడు దాకా పుల్లలు పెట్టి ఇంకా పొయ్యి అయితే మంటేశాను. కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా ఎంతలా వంట చేసినా చిటికలు అయిపోవాల్సిందే కదరా. డిగ్గి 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 డిగ్గి. ఈరోజు వచ్చేసి మళ్ళీ ఇంకా దీంట్లోకి చికెన్ చరవలోకి కిచిడి అండి, సూపర్గా ఉండిపోతుంది. ఇంకా కిచిడి అలానే పునుగు గ్యార అంతే కదా రాజీ? ఈ మూడు ఐటమ్స్ సూపర్గా ఉండబోతుంది. ఇంకా ఈరోజు మన పల్లెటూరులో ఇంకా ఎలా ఎలా సేల్ అవుతుందని చెప్పేసి పూర్తి చూసేయండి. ఇంకా రాజీ అన్నీ అయితే రెడీ చేసుకుంది. ఇంక ఇలాగండి రాజకుమారి ఏమో ఇంకా బుడ్డమ్మ ఏడ్చినప్పుడు నేను పట్టుకోవడం, ఇంకా రాజకుమారి అలా వంటలు చేసుకోవడం, ఎటు వీలుకు దొరికితే అది తొందరగా చేసుకుంటాం అన్నమాట. అదే ఇంకా మసాలా వేసావా? కొబ్బరినా
కొబ్బరి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్.
పేస్ట్. ఓకే, త్వర త్వర కానీ మీకు వంటలు ఇది చెప్పాల్సిన పని లేదు, రాజకుమారి సూపర్ చేసిన సంగతి. ఇంకా చికెన్ చారు కూడా ఒకసారి మీకు వ్లాగ్ పెట్టాను, ఈసారి మళ్ళీ స్పెషల్గా ఒక రోజు పెడతాను. కానీ ఇంకా మీకు ఇంత చెప్పా కదా, ఇంకా మొత్తం పూర్తి చేసిన తర్వాత మీకు సేల్ అనేది ఇంకా అక్కడ మనకి ఎలా జరిగిందని చెప్పేసి, అలానే ఇంకా పునుగులు గారెలు అలానే కిచిడి ఇవన్నీ, అలానే చికెన్ చారువా ఈ మొత్తం ఎలాగేదని చెప్పేసి మొత్తం పూర్తయిపోయిన తర్వాత మీకు వైనంగా మొత్తం చూపిస్తాను. టేస్ట్ కూడా చేద్దాము. ఏడకు రాజీ తొందరరా, మరి దీంట్లో పునుగులు వేసాను నేను నూనెలో, రా మరి. ఇదిగోండి ఇంకా పునుగులకి కలిపేసుకుంది రాజకుమారి. ఇంకా మినపప్పుతో నూనె కూడా బాగా వేడైంది, ఇంకా మనం వేసేసుకోవడమే. వాసన ఏమో ఇంకా పొయ్యి కాడికి వెళ్తున్నా కదా, పొగ కంట్లోకి వెళ్తుంది. అక్కడ తీసుకో పక్కకి అంటుంది. నిద్రపోవచ్చు కమ్మా సువాసని, నిద్రపోవచ్చు కదా ఆవిలిపోతే. పన్ను వచ్చిందండి చూడండి కావాలంటే. సరేనండి, రాజకుమార్ నేనైతే ఇంకా బోండాలు వేసామాట. బోండాలు మా గల్లీ ఎక్కువ శాతం ఇంకా పునుగులు అంటాము. ఇంకా మీరు ఏమంటారు కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా ఇగోండి ఇంకా ఇక్కడ పిండి కలుపుకొని ఇంకా రాజకుమార్ నేను ఇద్దరం కలిసి వేసాము పునుగులు అయితే, పునుగులు కానీ బోండాలు కానీ. ఇంకా అలానే పక్కన ఇంకా చికెన్ చారు రెడీ అయిపోయింది. ఇంకా రాజు ముక్కలు కలిపేస్తుంది. ముక్కలు కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసేసుకోవాలి, ఇంకా రెడీ అయిపోద్ది. నేనేమో ఇక కలుపుతా ఉన్నాను అనమాట. కారు వస్తుంది రాజీ, జీప్ రాట్లా?
జీబు కూడా వచ్చిద్ది, జీబు కూడా వచ్చిద్ది.
జీప్ కూడా వచ్చిద్దా?
అదిగోండి, అవునండి, సూపర్గా ఉండే పునుగులు, క్రిస్పీ క్రిస్పీగా తింటే మాత్రం చికెన్ చారులో ఒకటి నంచుకొని తింటే ఇంకా రుచి వేరబ్బా, వేరే లెవెల్. ఇంకా కూర రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ పోసేసుకుంటే ఇంకా చారు రెడీ అయిపోయింది అన్నమాట. అది తర్వాత టేస్ట్ చేద్దాం. ఈ పక్క తీసేసుకుందాం. ఇంకా రాజీ ఇది తీయమంటావా? లాస్ట్ వేసుకుందాం మళ్ళీ ఇంకోసారి. ఉంచానా? సరే కొంచెంసేపు ఉంచుదామండి, బాగా ఎగుతూ ఉంటాయి. తిప్పేసాను ఇప్పుడే. ఇంకా పొయ్యి మాత్రం రెండు పొయ్యిలు గనగన మండుతూ ఉండే. ఇంకా పేర్లు వేసే కదా మనకి, ఇంకా పుల్లలకి మళ్ళీ ఇంకో ట్రక్కి వెళ్ళాలి, అడిగిపోయి తేవాలి పుల్లలు. మంట ఎగేద్దాం. సెగ మాత్రం మామూలు రావట్లేదండి. మీరు ఆడవాళ్ళు ఎట చేస్తారేమో కానీ మామూలు లేదు వ్యవహారం. అదిగోండి వాటర్ పోసేసింది, సెల్లు కాడికి మంట. ఇంకా తర్వాత వచ్చాము కొంచెం గ్రేవీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది మాట, కొంచెం సూప్ లాగా ఉంటుంది మాట, చికెన్ సూప్ లాగా. ఓకేనా? ఒక పక్క ఏమో చికెన్ కర్రీ, మరో పక్క ఏమో ఇంకా పునుగులు మాత్రం. ఇంకా రాజీ పునుగులు తీస్తున్నా మరి. ఇంకా
తీసే తీసే
అది రెడీ అయినట్టేగా చికెన్ చార్వా.
రెడీ.
ఇంకా మళ్ళీ ఇంకా మూత పెట్టేసుకొని బాగా మరగనియాలండి, అప్పుడు బాగా వచ్చిద్ది. ఇంకా నీళ్ళు ఉన్నాయి కొంచెం చినిగిపోయి కొంచెం గ్రేవీగా వచ్చింది అన్నమాట. మనమైతే పునుగులు బాగా రెడీ అయిపోయింది, ఇక పక్క తీసేసుకుందాము. ఇదిగోండి సూపర్. ఈ పక్కన పెట్టేసుకొని జాగ్రత్తగా పొయ్యి కాడ జాగ్రత్త చేసుకోవాలండి, ఎందుకంటే నూనెతో కూడిన మాట కదా, ఏమైనా తేడా పడితే మాత్రం ఇంకా బొబ్బలు లేసిపోతాయి. మా సుహాసిని చూడండి ఎటు వస్తుందో అక్కడ నుంచి. రాజీ మోతే కాదు చికెన్ చారువ మీద నేను వేస్తున్నాను, తొందరపడకాకు. పుదీనా తీసుకుని వస్తున్నావా? సరేరా, ఓకేనండి. ఇంకా పునుగులు అయితే రెడీ అయిపోయినాయి ఒక వాయ, ఇంకా 2-3 వాయలు పడతాయి. ఇంకా మాటలో రాజకుమారి పుదీనాను కరివేపాకు ఏం తెచ్చుకుంది చికెన్ చారులో ఎగేయడానికి. నేనేమో ఈ పిండి వేసేస్తాను. ఇంకా చికెన్ మసాలా, అలానే గరం మసాలా, తర్వాత వచ్చేసి సాల్ట్ రుచి సరిపడా అవన్నీ వేసేసుకొని ఇంకా తిప్పేసుకొని ఇంకా ఒక 15 నిమిషాలు బాగా మరగనిస్తే ఇంకా మనకి రెడీ అయిపోద్దండి చికెన్ సూప్ అయితే.
అవును,
ఇంకా మనకి ఇంకా పునుగులు కూడా ఇంకా ఇలా వేసుకుందాము.
గారెలను కిచిడి.
ఇలా మెల్లగా వదులుకోవాలి. ఈరోజు గారెలోను అలానే ఇంకా మిరపబజ్జి అని చేద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఎందుకంటే దాని బదులుగా ఈరోజు పునుగులను మళ్ళీ కిచిడి చేయబోతున్నమాట. ఇది ఫస్ట్ టైం చేయడం, అందుకే ఈ రెండింటికే టైం అయిపోయింది. అయినప్పటికీ ఏం కాదులేండి. ఇంకా సరేనండి. ఇంకా రాజకుమారి ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తుంది. రాజకుమారి వాయిస్ ఓవర్ ఏమేమి ఇస్తుందో చూద్దామా మరి, వినేయండి చూసేయండి. రాజకుమారి చెప్పు చెప్పు, క్యాన్వాస్ చేయి.
దాల్ దాల్ సిద్ధం.
ఇప్పుడు ఏమని చేస్తావు?
కిచిడి పునుగులు కోడి షార్వా.
ఈరోజు స్పెషల్ వచ్చేసి కిచిడి అమ్మ. కిచిడిలోకి కోడి చారువా. రికార్డులో పెట్టు,
హలో హలో, ఈరోజు వచ్చేసి కిచిడి కోడి చారువా పునుగులమ్మ. కిచిడి కోడి చారువా పునుగులు, కిచిడి కోడి చారువా పునుగులు. రండమ్మా రండి, వైఎస్ బొమ్మగడ అమ్ముతున్నాం.
సౌండ్ పెట్టు.
హలో హలో, ఈరోజు వచ్చేసి కిచిడి కోడి చారువా పునుగులమ్మ. కిచిడి కోడి చారువా పునుగులు, కిచిడి కోడి చారువా పునుగులు. రండమ్మా రండి, వైఎస్ బొమ్మగడ అమ్ముతున్నాం.
అంతే ఇంకా
హలో హలో, ఈరోజు వచ్చేసి కిచిడి కోడి చారువా పునుగులమ్మ. కిచిడి కోడి చారువా పునుగులు, కిచిడి కోడి చారువా పునుగులు.
పారా పా.
రండమ్మా రండి, వైఎస్ బొమ్మగడ అమ్ముతున్నాం.
రాజే నేను వెళ్తున్నా రా మరి.
ఈరోజు వచ్చేసి కిచిడి కోడి చారువా పునుగులమ్మ. కిచిడి కోడి చారువా పునుగులు, కిచిడి కోడి రండమ్మ.
సాసు రా పోదాం పొందా. ఇలాగండి మేము ఇలాగ రోజు డైలీ ఇట్లా అమ్ముకుంటాం అన్నమాట. ఈరోజు కిచిడి కాబట్టి స్పెషల్ కిచిడి అంటున్నాం. లేకపోతే రోజు ఇంకా పునుగులు బజ్జీలు గారెలు రావాలమ్మా రావాలి, వైఎస్ఆర్ బొమ్మగారి దగ్గర ఉన్నామమ్మా, కొనాల్సిందిగా కోరుకుంటున్నాం, రావాలమ్మా రావాలి అని వాళ్ళని. రే ఏడో కాకు. ఇంకా అబ్బాయి తీసుకెళ్తున్నాడు కొన్ని, నేనేమో సుహాసిని ఎత్తుకున్నాను. అరే ఇటుపా ఇటుపోదాం బా. చూడండి వాడే సొంతంగా పెడతాడు మైకు. పోయిందా? ఓకేనండి, సాహస్ బాబు ఏదో నొక్కాడు పాపం. రాజకుమారి వాయిస్ ఓవర్ ఇచ్చిన వాయిస్ ఓవర్ వెళ్ళిపోయింది, డిలీట్ అయిపోయింది అన్నమాట. ఇంకొకటే వేయొచ్చు, రెండో తీయలేము. సాహస్ బాబు ఏదో నొక్కిండు. రాజకుమారి ఇక్కడి అమ్మ, మీ వదిన కాడ తీసుకోమా.
హలో హలో, ఈరోజు వచ్చేసి స్పెషల్ వచ్చేసి కిచిడి కోడి షర్వా పునుగులు, కోడి షర్వా పునుగులు కిచిడి, కిచిడి పునుగులు కోడి షర్వా. హలో హలో, ఈరోజు వచ్చేసి స్పెషల్ వచ్చేసి కిచిడి కోడి షర్వా పునుగులు, కోడి షర్వా పునుగులు కిచిడి, కిచిడి పునుగులు కోడి షర్వా. హలో హలో, ఈరోజు వచ్చేసి స్పెషల్ వచ్చేసి కిచిడి కోడి షర్వా పునుగులు, కోడి షర్వా పునుగులు కిచిడి, కిచిడి పునుగులు కోడి షర్వా. హలో హలో, ఈరోజు వచ్చేసి స్పెషల్ వచ్చేసి కిచిడి కోడి షర్వా పునుగులు, కోడి షర్వా పునుగులు కిచిడి, కిచిడి పునుగులు కోడి షర్వా. హలో హలో, ఈరోజు వచ్చేసి స్పెషల్ వచ్చేసి కిచిడి కోడి షర్వా పునుగులు, కోడి షేర్వా పునుగులు, కిచిడి, కిచిడి పునుగులు, కోడి షేర్వా.
చూడండి అందరు ఎలా చూస్తున్నారో. ఇంకా అంతా వాళ్ళ వదిన వాళ్ళు వాళ్ళందరి మాట.
కిచిడి పునుగులు, కోడి షేర్వా.
రాజకుమారి వైఎస్ఆర్ బొమ్మ ఉంటుంది కదా, ఇదే మాట. ఇది సెంటర్, మెయిన్ సెంటర్. రాజు అక్కడ ఉంది. అదిగోండి వాళ్ళ వదిన వాళ్ళు చూడండి ఎలా చూస్తున్నారో. అంతా ఇంకా వాళ్ళ ఇల్లు మాట ఇది, వాళ్ళ అన్నయ్యల ఇల్లు ఇవి. మాయ్ పెట్టు మాయ్,
కోడి షేర్వా. హలో హలో, ఈరోజు వచ్చేసి స్పెషల్ వచ్చేసి
పండు పండురా, తెచ్చుకున్నారా? అయ్యగోరు 10 రూపాయలు.
పునుగులు, కోడి షేర్వా. హలో హలో, ఈరోజు వచ్చేసి కిచిడి, కోడి షేర్వా పునుగులు, కోడి షేర్వా కిచిడి.
రా రా రా. చూడండి సాస్ బాబు ఎంత ఎదిగిపోయాడు అప్పుడే.
హలో హలో, ఈరోజు వచ్చేసి స్పెషల్ వచ్చేసి కిచిడి, కోడి షేర్వా పునుగులు, కోడి షేర్వా పునుగులు, కిచిడి.
ఇక్కడే మన టేబుల్ పెట్టుకునేది. అదిగో టేబుల్ తీసుకొస్తున్నాడు మాటలు మా తమ్ముడు. తీసుకురారా, జాగ్రత్త రా. ఇదిగోండి ఇంకా మనం కిచిడి అలానే పునుగులు అలానే వచ్చేసి అవి కూడా పునుగులే మొత్తం సర్దేసుకుందాం త్వర త్వరగా. ఎడబెట్టరా, ఆడబెట్టు.
2 గంటలు అవుతుంది.
రా రా రాజు ఏంది? ఓకేనండి, ఇంకా పునుగులు అయితే ఇంకా అమ్ముతా ఉన్నాము.
అవే ఈ పిల్లక డబ్బులు
రాజ్కుమార్ ఏమో ఇంకా పేపర్లు ఇంకా సైజ్ చూసి ఇంకా కట్ చేస్తూ ఉంది.
మా మాయకి
ఇదిగోండి మా కస్టమర్లు, పెద్ద పెద్ద కస్టమర్లు ఉన్నారు మాకు. ఎవరికి రా?
ఈ పిల్లక డబ్బులు తీసుకొని ఆ పిల్ల పడేసుకుంటుంది. మా గంట పోతాను.
మైక్ మైక్ పెట్టు మాకు చెప్పు వీడియోలో.
మైకి అమ్మా, మైకి అది అన్నయ్య అన్నయ్య. హలో హలో, కిచిడి కోడి షేర్వా పునుగులు, కిచిడి కోడి షేర్వా పునుగులు, రండమ్మ రండి, వైఎస్ఆర్ కాడ అమ్ముతున్నాం కిచిడి కోడి షేర్వా పునుగులు.
ఎవరికమ్మా?
హలో హలో, కిచిడి కోడి షేర్వా పునుగులు, కిచిడి కోడి షేర్వా పునుగులు, కిచిడి కోడి షేర్వా పునుగులు, రండమ్మ రండి, వైఎస్ఆర్ కాడ అమ్ముతున్నాం కిచిడి కోడి షేర్వా పునుగులు. హలో హలో, కిచిడి కోడి షేర్వా పునుగులు, కిచిడి కోడి షేర్వా పునుగులు, రండమ్మ రండి, వైఎస్ఆర్ కాడ అమ్ముతున్నాం కిచిడి కోడి షేర్వా.
ఓకేనండి, చాలా వరకు అయితే అయిపోవచ్చింది. ఇంకా శుభ్రంగా దీనికను అలానే తెపాలకి 2 తెపాలకి పునుగులు ఉండాల్సింది. ఇంకా చివరికి అడుగు వచ్చేసినాయి అన్నమాట. అలానే తర్వాత వచ్చేసి మన కిచిడి కూడా చేసాం కదా, ఇంకొక 5 ప్లేట్లు ఉండిద్ది. కొంచెం కిచిడి కదలలేదు, ఇంకొక గంట అయితే కదిలిద్దిలే ఇది కూడా. తర్వాత వచ్చేసి ఇంక మన ప్యాకెట్లు కూడా మొత్తం అయిపోయినాయి.
ఇదిగో మాకు ఒక
ఇంకా నీకేంది డబ్బులు?
మాకు కిచిడి ఒక ప్లేట్ కట్టువా.
అలాగే మా తమ్ముళ్ళు ఇద్దరు తింటా ఉన్నారు. వాళ్ళు గుంటుపాలెంలో అండి, గుంటుపాలెంలో వచ్చారు, వైకల్లో వచ్చారు, ఇంకా అందరూ వస్తున్నారు అనమాట. ఇప్పటికే చాలామంది వచ్చారు, మీకు ఇంతగానో చూపించలేదు. ఇంకా ఒక పక్క వేయాలి, ఒక పక్క వీడియో తీయాలంటే ఎవరు లేరు అన్నమాట, అందుకే చూపించలేకపోయాను. అయినప్పుడు మీకు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను కండి, ఇంకా రెగ్యులర్గా మీకు చూపిస్తూనే ఉంటాను. ఓకేనా? ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 7:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాజకుమార్ రాగానే మళ్ళీ రేపు పొద్దున్నకి మార్నింగ్ టిఫిన్ ఉంది కదండి, ఇడ్లీ, దోశ, పూరి, అందుకని చెప్పేసి వాడికి నానబెట్టుకోవడం, ఆ పని ఈ పని చేసుకోవడం ఇంకా చేసుకుంటున్నమాట. ఇంకా ఈ పని కూడా టిఫిన్ అంటే మాత్రం ఇంకా సామాన్య విషయం కదండి, ఇది కూడా చాలా పెద్ద పని. ఇప్పుడు పొద్దున్న నుంచి మొదలు పెట్టుకుని చేస్తుంటే ఇంక మేము కూడా చాలా టైట్ అయిపోయాము. ఇంకా రాజకుమారి ఇంకా మళ్ళీ ఇంక ఇప్పుడు భోజనం మా ఇద్దరికి వండి ఇంకా చేస్తున్నమాట. ఇంట్లో పనులు మొత్తం చేసుకుంటుంది. పర్వాలేదండి, ఇంకేం మిగలలేదు, అన్నీ పూర్తిగా అయిపోయినాయి. ఇంకా చాలా బాగా నచ్చింది మాకైతే. రాజకుమారికి వంటలు అంటే అసలు ఇసుకే ఉండదు, రాజకుమారి చేస్తానే ఉండిద్ది, ఏమైనా కానీ 24 గంటలు చేయమన్నా కూడా చేస్తానే ఉండిద్ది. సరేనండి, ఈ రోజు వరకు వీడియో ఇదే. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. ఇంకా మీకు
చేస్తాను.
వాళ్ళ నాన్నమ్మ సలహాలు ఇస్తా ఉంది. రాజకుమారి ఇటు వచ్చే, ఇంకా నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు?
చపాతీలు కలుపు
చపాతీలు కలుస్తున్నావా?
ఉంచు.
రాజే అన్నం వండావా?
వండా.
సరే, ఏం కూర వండావు మరి?
పప్పు పంపించింది.
పప్పు ఉందా? ఓకేనండి, ఇంకా ఈరోజు వీడియోలో మనం ఏమేమి చూపించాము, ఒక పునుగులు వేయడమే చూపించాము.
అంతే.
ఇంకా మిగతాది చూపించాలంటే టైం సరిపోలేదండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ ఏమేం చేసుకుంటున్నాం పూర్తిగా చూపిస్తాను. కిచిడి కూడా చాలా బాగా చేసింది. నెక్స్ట్ వీడియోలో మన నాని రాజీ విలేజ్ బ్లాగ్స్లో పోస్ట్ చేస్తాను, చూడండి కావాలంటే. ఓకేనా, మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా మీ సలహాల వల్ల, మీ సపోర్ట్ వల్ల ఇంకా మేము పెట్టుకోగలిగామండి, చాలా సంతోషం. ఇంకా ఎట్నే దేవుడి దయవల్ల కొనసాగుతూ కొంచెం డెవలప్ అవ్వాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మీ అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ మంచిది కలుద్దాం. Like and subscribe.
Bye bye, like and subscribe.
కొత్త వస్తే please Me support ఖచ్చితంగా కావాలండి. మీ సపోర్ట్ అంటే ఇంకా అలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి ఇంకా ప్రయత్నిస్తూ ఉంటాం. రాజకుమారి వాయిస్ ఓవర్ చాలా బాగుంది కదా మైక్ది. ఈ రోజు అంత గోల గోలగా ఇలాగా ఇలా వదిన వాళ్ళు అలా ఇలా అన్నయ్య వాళ్ళు చాలామంది నవ్వారు అనమాట. కొంచెం సరదాగా ఉంటుందండి, అదేం చిన్నతనం కాదు.
అవును, మా పల్లెటూరులో చాలా సరదా సరదాగా అయితే ఫన్నీగా నవ్వుతూ ఉంటారు.
ఓకేనండి, please like and subscribe. Suhasini bye చెప్పు,
టింగ్ టింగ్.
బాయ్ చెప్పు.
<laughs>